Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అర్ధరాత్రి, చుట్టూ నిశీది. ఆ చీకటిని చూస్తూనే సిగరెట్ పొగ గాలిలో కలిపేస్తూ 10 నిమిషాలు గలిపేశాడు విక్రమార్క. ఆ తర్వాత లోపలికి వచ్చి డ్రెస్ వేసుకుని హిరణ్యని చూస్తూనే నిద్రలోనికి జారుకున్నాడు. ఎంత లేట్గా నిద్రపోయినా ఉదయాన్నే 4:30కి 5 గంటల కల్లా నిద్రలేచే విక్రమార్క ఆ రోజు కూడా ఉదయాన్నే లేచి తన పని తాను చేసుకుంటున్నాడు. అప్పుడే ఆవలిస్తూ నిద్రలేచిన హిరణ్య విక్రమార్క లేడు అనుకొని పైకి లేచి ఒళ్ళు విరుచుకుంటూ కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా బెడ్షీట్ సరిచేసుకుంటున్న విక్రమార్క కనిపించడంతో, ఈ విక్రమార్క ఏంటి నా కంటికి కనపడుతున్నాడు, ముంబై వెళ్ళాడు కదా, నేనేమైనా కలగంటున్నానా అని అనుకొని కళ్ళు నులుపుకొని మరొకసారి చూసింది. అప్పుడు కూడా విక్రమార్క ఆమె మాటలకు తన పని ఆపి మరీ తన వైపే సీరియస్గా చూస్తూ ఉండటం గమనించి ఒక్కసారిగా ఉలిక్కిపడి సోఫా మీదకు ఎక్కి నిలబడింది. చేతులు కట్టుకొని సీరియస్గా హిరణ్య వైపే చూస్తూ ఉన్నాడు విక్రమార్క. నువ్వు ఇక్కడ ఏంటి? ముంబై వెళ్ళావు కదా, వారం వరకు రావు అని చెప్పారు, మరేంటి ఇంత తొందరగా వచ్చేసావు, అప్పుడే వారం అయిపోయిందా అని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య. అంటే నీ ఉద్దేశం ఏంటి అని ఒక అడుగు ముందుకు వేసి రెండు చేతులు కట్టుకొని సీరియస్గా అడిగాడు విక్రమార్క. సోఫా మీద నుంచి కిందకు దిగుతూ, ఉద్దేశం అంటూ పర్టిక్యులర్గా ఏమీ లేదు, నువ్వు లేకుండా ఉంటే కాస్త మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, వచ్చావు కదా ఆ మైండ్ని పీస్ పీస్ చేయటానికి, ఇక నీ గురించి నా మనసులో ఏమనుకుంటున్నానో ప్రత్యేకంగా నీకు వివరించి చెప్పవలసిన అవసరం లేదనుకుంటా అని సోఫాలో కూర్చొని సూటిగా విక్రమార్క వైపు చూస్తూ అన్నది హిరణ్య. ఆ విక్రమార్క కూడా ఒళ్ళు విరుస్తూ, నిజం చెప్పనా, నాకు కూడా వారం రోజులు అక్కడే ఉండి పని పూర్తి చేసుకొని నిదానంగా రావాలి అనిపించింది. కానీ నువ్వు నా ఇంటిలో, నా రూమ్లో, నా బెడ్ మీద పడుకొని ఎక్కడ అంత గబ్బు గబ్బు చేస్తావు ఏమో అనే భయంతో వచ్చేసానులే అని వెటకారంగా అన్నాడు విక్రమార్క. అంత వెటకారం అవసరం లేదు, ఇది నీ ఇల్లు కాదు బెడ్ మీద దర్జాగా పడుకోవటానికి, నాకు ఈ సోఫా చాలు. అయినా వాడు అక్కడే సముద్రంలో మునిగిపోకుండా మళ్ళీ ఎందుకు వచ్చినట్లు అని విక్రమార్కను చూడకుండా దిక్కులు చూస్తూ అన్నది హిరణ్య.
నేను అక్కడ సముద్రంలో మునిగిపోతే ఇక్కడ ఇంత అందాన్ని మిస్ అయిపోతాను కదా, నీ అందం అంతా అడవి కాసిన వెన్నెల అయిపోతుంది ఏమో అని వచ్చేశాను అని మరొక అడుగు ముందుకు వేసి కన్ను కొడుతూ అన్నాడు విక్రమార్క. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా దుర్మార్గుడా, అసలు అది నోరా లేకపోతే మూసి నదా అని చిరాగ్గా అన్నది హిరణ్య. విక్రమార్క మరొక అడుగు ముందుకు వేసి ఆమె మీదకు వంగి, నీకు నిజం చెప్పనా, నేను ఇప్పుడు కాదు నైటే వచ్చాను, అప్పుడు నిన్ను నీ ఫేస్ అంటూ ఆమెను పైనుండి కింద వరకు చూస్తూ నీ అందాలను చూస్తూ నేను ఆగలేకపోయాను తెలుసా, చాలా టెంప్టింగ్గా అనిపించింది. అప్పుడే నిన్ను నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను, కానీ బాగా అలసిపోయాను కదా, రెస్ట్ తీసుకుంటే ఎనర్జీ వస్తుంది, ఆ తర్వాత ఇక ఒక రోజంతా బయటకు వెళ్ళవలసిన పనే ఉండదు అనుకొని నిద్రపోయాను. మరి ఇప్పుడు మొదలు పెడదామా మన పని అని రెండు చేతులు పైకి పెట్టుకుని స్ట్రెచ్ చేస్తూ హస్కీగా అన్నాడు. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా దుర్మార్గుడా అంటూ తన మీదకు వంగి ఉన్న విక్రమార్కను వెనక్కి నెట్టి 4 అడుగుల దూరంగా వెళ్ళి నిలబడి అన్నది హిరణ్య భయంతో. ఆమె అలా నెడుతుంది అని ఊహించని విక్రమార్క వెనక్కి జరిగి తనని తాను నిలదొక్కుని నవ్వుతూ, ఏంటి నిజం చెప్తుంటే అలా పారిపోతున్నావు? నేను నిన్ను పెళ్లిలో నుంచి లేపుకొని మరీ తీసుకొని వచ్చింది అందుకే కదా. నిజంగా నీ అందం చూస్తుంటే ఏ మగాడైనా సైలెంట్గా ఉండగలడా? అలా కష్టం కదా. అలానే నేను కూడా అంతకు మించి నీలో ఉన్న ఈ పొగరు ధైర్యం నన్ను నీ గురించి ఆలోచించే విధంగా చేస్తుంది అని అన్నాడు. ఇదిగో నువ్వు నా దగ్గరకు రావద్దు, వస్తే అంటూ అటు ఇటు చూసి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని చేతిలో పట్టుకుని నీ మీదకు విసిరేస్తాను, లేదంటే తల మీద కొడతాను, తల పగిలి ముక్కలు అయిపోతుంది, నీ ఇష్టం అని బెదిరించింది. నువ్వు నా మీదకు ఈ ఫ్లవర్ వాజ్ విసిరేస్తావా? సరే అయితే నేను కూడా చూస్తాను ఎలా నువ్వు విసిరేస్తావో అంటూ అడుగులో అడుగు వేసుకుంటూ ఆమె దగ్గరగా వచ్చాడు. అప్పటికే ఆమె బాడీ అంతా చెమటతో తడిచిపోయి ఆమె భయంగా వద్దు, దగ్గరకు రావద్దు అంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది. విక్రమార్క ఆమె ముందుకు వచ్చి ఆమె చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకుని పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టేసి, హెల్త్ ఎలా ఉంది అని ఆమె తల మీద చేతులు వేసి ఆప్యాయంగా అడిగాడు. అప్పటి వరకు భయంతో గజగజ వణికిపోయిన హిరణ్య చిన్నగా కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. నిన్నే అడిగేది, హెల్త్ ఎలా ఉంది? స్టమక్ పెయిన్ తగ్గిందా లేదంటే ఇంకా అలానే ఉందా? ఒకవేళ అలానే ఉంది అంటే చెప్పు, హాస్పిటల్కి వెళ్దాం అని చాలా నార్మల్గా అడిగాడు.
అతడి మాటలకి ఏం చెప్పాలో అర్థం కాని హిరణ్య అవును కాదు అన్నట్లుగా తల అడ్డదిడ్డంగా ఊపింది. అప్పటి వరకు ఆమె కళ్ళల్లో కనిపించిన భయానికి నవ్వుతూ, నా రియాక్షన్ చూసి భయపడ్డావా అని నవ్వుతూ అడిగాడు. ఆమె కళ్ళు పెద్దవి చేసుకొని అతని వైపే చూస్తుంది. క్షణాల్లోనే మారిపోయిన అతని బిహేవియర్కి. ఇప్పుడు కాదులే, దానికి ఇంకా టైం ఉంది అని ఆమె ముక్కు మీద వేలితో పొడుస్తూ, రూమంతా నీట్గా క్లీన్ చెయ్యి, నేను క్లీన్ చెయ్యను అంటూ మొండిగా ఉంటే నా ప్రతాపం ఏంటో చూస్తావు, కాబట్టి నువ్వు రూమ్ క్లీన్ చెయ్యి సరేనా అని అన్నాడు. అలానే బయట ఉన్న ఏ ఒక్కరూ కూడా నా రూమ్లోనికి రావటం నచ్చదు, కాబట్టి ఒక్కదానివి మాత్రమే రూమ్ క్లీన్ చేయాలి అని చెప్పి ఆమె నడుం మీద చేతులు వేసి ఆమెను దగ్గరకు లాక్కున్నాడు విక్రమార్క. అతడు అంత స్మూత్గా మాట్లాడటంతో ఆ మాటల్లో కొట్టుకుపోతున్న హిరణ్య అతను నడుం మీద చెయ్యి వేయటంతో అప్పుడు తన ఆలోచనల నుంచి కొట్టుకుపోకుండా బయటకు వచ్చి, ఏం చేస్తున్నావురా ఇప్పుడు నువ్వు? నా హెల్త్ గురించి అడిగితే కాస్త మంచిగా మాట్లాడుతున్నావు అని అనుకున్నాను, మరలా అప్పుడే మొదలుపెట్టావా? నా నడుం మీద చెయ్యి తీయరా అని అతని చేతి మీద కొడుతూ అతని నుండి విడిపించుకోవటానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తూ కష్టపడుతూ ఉంది హిరణ్య. అతడి నుంచి తప్పించుకోలేదు అని తెలిసినా కూడా తనకి ఆ కష్టం తప్పటం లేదు. ఆమె అలా కష్టపడుతూ ఉంటే నవ్వుతూ మరింతగా తన పట్టుని ఆమె చుట్టూ బిగించి, ఇదిగో నువ్వు కాస్త కదిలావే అనుకో, నేనేం చేస్తానో నాకే తెలియదు, కదలకుండా సైలెంట్గా ఒక్క నిమిషం ఉంటే నా పని నేను చేసుకొని వెళ్ళిపోతాను, ఒకవేళ నువ్వు కదిలితే ఏం చేస్తానో నాకే తెలియదు అని అన్నాడు. ఏంటి నీ పని నువ్వు చేసుకుని వెళ్ళిపోతావా అని షాకుతో నోరు తెరుచుకుని అతని వైపు చూసింది హిరణ్య. అవును, ఏంటి నీ నడుం మీద ఇలా చెయ్యి వేస్తే నా చెయ్యికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా? అలానే నిన్ను ఇంత దగ్గరగా చూస్తూ ఉంటే కూడా నా మనసులో ఎన్నో రకాల కోరికలు. అయితే ఇంకా ఫస్ట్ టైం ఒక ఆడపిల్లని ఇలా దగ్గరకు తీసుకుంటే నాలో ఇలా కోరికలు, మనసులో రకరకాల ఫీలింగ్స్ కలగటం అంటూ మరొక చేతితో ఆమె బుగ్గ మీద రాస్తూ, నైట్ వెన్నెల వెలుగులో నీ అందం మరింత రెట్టింపు అయ్యి నా కనులకు కనువిందు చేసింది తెలుసా? ఆ క్షణం నిన్ను చూస్తుంటే వదిలిపెట్టకుండా ఇదిగో ఇలా అంటూ అనే ఆమెను గట్టిగా పట్టుకోవాలి అని నా మనసు కోరుకుంది, కానీ వదిలేశాడు.
మరి ఆ అందాన్ని నా కనులారా చూసుకొనివ్వవా అంటూ ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అన్నాడు విక్రమార్క. అతని కళ్ళల్లో ఉన్న మాయ ఏంటో కానీ హిరణ్య కూడా అతని కళ్ళల్లోనికి చూస్తూ కనీసం అతని నుండి దూరం జరగాలి అన్న ఆలోచన కూడా మర్చిపోయి అతని కళ్ళల్లోనికి చూస్తూ ఉండిపోయింది. ఒక్క నిమిషం తర్వాత ఆమె ఫేస్ మీదకు చిన్నగా ఎయిర్ బ్లో చేసి ఆమె ముక్కు మీద ముద్దు పెట్టి విసురుగా ఆమెను వెనక్కి నెట్టి, నేను చెప్పిన పని గుర్తుంది కదా, చెయ్యి ఆ పని అని చెప్పి కబోర్డ్లో నుంచి టవల్ తీసుకొని వాష్రూమ్లోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. అప్పటి వరకు అతని ట్రాన్స్లోనే ఉన్న ఆమె కింద పడి నడుం విరగ్గొట్టుకొని అప్పుడు అతడు వెళ్ళిన వైపు చూసి, అసలు ఏం జరిగింది ఇక్కడ, ఒక్క నిమిషం ఏం జరిగిందో కూడా నాకు గుర్తు రావటం లేదే అని కళ్ళు మూసుకొని జరిగింది గుర్తు తెచ్చుకొని, చీ నేనేంటి వాడు అలా మాట్లాడుతుంటే ఏదో ట్రాన్స్లోనికి వెళ్ళిపోయినట్లుగా వాడి మాటలు వింటూ వాడు చెప్పినట్లుగా అలా స్టాచ్యూలో నిలబడిపోయాను. నాకేమైనా చిప్పు దొబ్బిందా ఏంటి ఇలా చేస్తున్నాను? హిరణ్యా, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా? ఇలా ఇలా వాడి మాట వింటూ వాడి మాయలో పడిపోతున్నావేంటే? ఈ విక్రమార్క నన్ను పూర్తిగా మాయ చేస్తున్నాడు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీడి పతనాన్ని చూసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అప్పుడు వీడి కళ్ళల్లో ఉండే ఈ కాన్ఫిడెంట్ కనుమరుగైపోయి విక్రమార్క నువ్వే నాకు దిక్కు అనే విధంగా చెయ్యాలి అని మనసులో శపథం చేసుకుంది. హిరణ్య నిజంగానే విక్రమార్కను పడగొడుతుంది అంటారా? అతడి కళ్ళల్లో దీనత్వం చూస్తుంది అంటారా? చూద్దాం. అమ్మో, ఈ చండశాసనుడు బెడ్షీట్స్ సరిచేసి రూమ్ అంతా క్లీన్ చెయ్యమన్నాడు కదా, చెయ్యకపోతే మరల నా మీద విరుచుకుపడతాడు రాక్షసుడు అని తిట్టుకుంటూ పని చెయ్యటం మొదలుపెట్టింది. బెడ్షీట్ బెడ్కి ఒకవైపుగా కరెక్ట్గా పెట్టి ఉండటం చూసి, ఇదేంటి ఒకవైపు కరెక్ట్గా ఉంది అంటే నేను నిద్రలేచే టైంకి సగం పని చేశాడు, నన్ను చూసి ఆపేసి ఆ పనిని నాకు చెప్తున్నాడా? కానీ తన ఇంట్లో ఎంతోమంది పనివాళ్ళు ఉన్నారు కదా, మరి వీడి పని వీడు చేసుకోవటం ఏంటి? వింతగానూ అంతకుమించి ఆశ్చర్యంగానే ఉంది. నిజంగా వీడే చేశాడా, లేకపోతే పని వాళ్ళు వచ్చి చేస్తుంటే నన్ను చూసి బయటకు పంపించాడా? అయినా నాకెందుకులే అని అనుకుంటూ తన పని తాను చేసుకోవటంలో లీనమైపోయింది. 20 నిమిషాల తర్వాత ఫ్రెష్గా స్నానం చేసి టవల్ కట్టుకొని చేతితో హెయిర్ రబ్ చేసుకుంటూ వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన విక్రమార్క తన రూమ్ చూసి, పర్లేదు ఇది బాగానే వర్క్ చేసింది, మరీ నాకు నచ్చేట్టు కాకపోయినా బాగానే చేయటానికి ట్రై చేసింది అనుకుంటూ అద్దం ముందుకు వచ్చి నిలబడ్డాడు.
అప్పుడే బయట నుంచి లోపలికి వచ్చిన హిరణ్య బేర్ బాడీతో అద్దం ముందు నిలబడి ఉన్న విక్రమార్కను చూసి స్టాచ్యూలా అలా నిలబడిపోయింది. కనీసం అడుగు ముందుకు కూడా వేయలేకపోయింది. వీడేంటి అద్దం ముందు నిలబడి నా ముందు ఇలా షో చేస్తున్నాడా? రూమ్లో ఒక అమ్మాయి ఉంది అన్న కామన్ సెన్స్ కూడా లేకుండా ఇలా డ్రెస్ లేకుండా ఎలా నిలబడాడో చూడు అని తిట్టుకుంటూ, ఏం చేస్తున్నారు తమరు అని సీరియస్గా అడిగింది హిరణ్య. కళ్ళు కనిపించటం లేదా, లేకపోతే కాకులేమైనా ఎత్తుకుపోయాయా? 10 నిమిషాలు పనిచేసేసరికి కళ్ళు మూసుకుపోయాయా అని ఒక చేతితో ఆమెను దగ్గరకు రమ్మన్నట్లుగా పిలుస్తూనే ఆమెకు సమాధానం చెప్పాడు. ఆమె ఒక అడుగు వెనక్కి వేస్తూ, ఏం కావాలి నీకు అని చేతులు కట్టుకొని సీరియస్గా అడిగాను అనుకుంది. కానీ ఆమె గొంతులో వణుకు మాత్రం క్లియర్గా విక్రమార్కకు తెలిసింది. అప్పుడు ఆమె రియాక్షన్ చూసి నవ్వుకుంటూ, ఏంటి నిన్ను దగ్గరకు రమ్మంటున్నాను అని భయపడ్డావా? అంతలేదు, వెళ్ళి ఆ రూమ్లో టవల్ ఉంటుంది తీసుకొని రాపో అని అన్నాడు విక్రమార్క. ఏ రూమ్లో టవల్ ఉంది? అయినా కబోర్డ్లో టవల్ ఉంటుంది, కానీ పక్కన ఎవరో రూమ్లో వాళ్ళు వాడి పడేసిన టవల్ నీకెందుకు అని వెటకారంగా అడిగింది హిరణ్య, అసలు మ్యాటర్ ఏంటో తెలుసుకోకుండా. అద్దంలో తనని తాను చూసుకుంటూ హెయిర్ సరి చేసుకుంటూ ఉన్న విక్రమార్క విసురుగా వెనక్కి తిరిగి, అవునా, టవల్ కబోర్డ్లో ఉంటుందా? సరే అయితే నాకు కబోర్డ్లో ఉన్న టవల్స్ తీసి నా చేతిలో పెట్టు అని అడిగాడు విక్రమార్క. కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, బాగానే పనిచేస్తున్నాయి కదా, తీసుకో నీకు కావలసిన టవల్ అని వెటకారంగా అంది హిరణ్య. ఆమె మాటకు బాగా మండిన విక్రమార్క స్పీడ్గా ఆమె దగ్గరకు వచ్చి ఆమె జుట్టు పట్టుకొని తన కబోర్డు ఓపెన్ చేసి, ఇక్కడ ఎక్కడైనా నీకు టవల్ కనిపిస్తుందా అని సీరియస్గా అడిగాడు. అతడు అంత వైల్డ్గా క్షణంలోనే రియాక్ట్ అవుతాడు అని ఊహించని హిరణ్య అతని రియాక్షన్కి భయం, అంతకు మించి అతను తన జుట్టు పట్టుకొని ఉండటంతో బాధ నొప్పిగా అనిపించి అతని చేతిని తన జుట్టు నుంచి విడిపించుకోవాలి అని ట్రై చేసి తన వల్ల కాక దీనంగా అతని వైపు చూసింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. విక్రమార్క హిరణ్య మధ్య డిస్కషన్ కావాలి అన్నారు.